అందరికీ హ్యాపీ భోగి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Advance happy Sankranti. నాకైతే మైండ్ బాగాలేదు. ఒక ఏంటంటే ఒక ఇందులో ఎందుకులే స్టోరీ. ఎట్లా అంటే మంచిగా పోతే చెడు ఎదురొస్తుంది అనేది, అది ఏదైనా సరే ఎక్కువ మంచిగా పోతే మనకే రివర్స్ అవుతారు. మైండ్ చాలా పాడైపోయింది. ఓకే, మీరు అందరు ఉన్నారు, మంచిగా ఉన్నారా? ఏంటి స్పెషల్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ సౌండ్స్ వస్తాయి అనేసి నేను మ్యూట్లో పెట్టే ఉంచుతా. నాకేమో రిసీవ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనుకుంటే ఏదో ఒక్క సౌండ్లు. ప్లీజ్ లైవ్లో ఉన్న లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే three thousand watch hour already ఇంకొంచెం ఉంది, హండ్రెడ్ ఏమో ఉంది వాచ్ అవరు. కానీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు ఉండాలి చిన్న మానిటేషన్కి. కానీ ఫైవ్ హండ్రెడ్ ఇంకా కాలే, ఇంకా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఏమో అయితే అయిపోద్ది. ప్లీజ్ మీరు ఎట్లయినా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తే నాకు మినీ మానిటేషన్ అవుతుందా కాదా అదొక పెద్ద పరీక్ష. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
జన ఎవరికైనా సరే మంచి చెప్పినా లేకుంటే ఏదో సహాయం చేసినా కానీ మనకే మనకే రివర్స్ అవుతారు ఎవరైనా సరే. ఇక మన రక్త సంబంధమైన చుట్టాలే కానీ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ ఉండదు. వాళ్ళు నవ్వడానికి చూసుకుంటుంటారు. ఏమన్నా అయితే మాత్రం అయ్యో మాకు చెప్పొద్దా, మాకు చెప్పొద్దా, అరే గింత పని అని అని అంటా అంటారు. పైకి అట్లా లోపలేమో డ్యాన్స్ చేసుకుంటా అంటారు. ఎక్కడైనా జరిగేది అది. ప్లీజ్ live లో ఉన్న వాళ్ళందరూ లైక్ సబ్స్క్రైబ్ చేయండి జరా. అసలు ఇవాళ నేను గుడికి వెళ్ళి అయినా మంచి లైవ్ పెడదాం అనుకున్నా, పెట్టలేకపోయినా. ఎవరు కూడా నేను విష్ చేయలేదు, వీడియో కూడా చేయలేదు నేను. మా అంటే వీడియోలు పెట్టినాం నిన్న మేము టెంపుల్ పోయినాయి పెట్టిన అంతే. లైక్ చేసిన వాళ్ళకి thanks, చేయని వాళ్ళకి కూడా ఏం కాదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పండగ మంచి ఊరికి వెళ్దాము అని అనుకున్నాము. అనుకోని సంఘటన, అంటే సంఘటన అంటే ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ లాగా.
చిలిబిలి పలుకుల.
Good evening. ఏంటది తులసమ్మనా? Good evening, good evening. Happy Bhogi మీ అందరికీ. భోగి శుభాకాంక్షలు. ఛీ, నేను హ్యాపీ ఇంగ్లీష్లో చెప్తాను. నేను భోగి శుభాకాంక్షలు మీ అందరికీ. Please happy Sankranti. అన్నీ ఇక ప్లీజ్ మీరు లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ సబ్స్క్రైబ్ చేయండి జరా. సబ్స్క్రైబర్ లేగా అక్కడ నా వాచ్ ఓవర్ అయింది కానీ సబ్స్క్రైబర్ లేరు. ఈ ట్విస్ట్ చూడండి ఎట్లున్నదో. సబ్స్క్రైబ్ చేయండి జర. మీరు లైక్ చేస్తేనేమో ఇంకెక్కువ వెళ్తూ ఉంటుంది రీచ్, లైవ్ అనేది ఎక్కువ మందికి వెళ్తూ ఉంటుంది. నేను మొన్న ఏంటంటే, మొన్న కాదు, మొన్ననే ఒక సంఘటన జరిగింది. వాళ్ళని నేను లైవ్లో పెట్టి అన్ గొడవ చూపెడదాం అనుకున్నా కానీ నా మైండ్ బాగాలేదు అప్పుడు. అసలు నా అసలు మీరు అసలు కామెంట్లు ఏం పెడతారా చూడాలి, ఆ రిప్లై చూసి వాళ్ళని ఏం చేయాలనుకున్నా కానీ నేను ఏం చేయలేకపోయినా. ఒకటి ఏంటంటే దేవునికి అప్పచెప్పుకున్నా, దేవుడా నువ్వే చూడు, అనవసరంగా మన మీద అంటే సహాయం చేస్తే మనకే రివర్స్ అయ్యేటోళ్ళు అంటే వల్గర్ ఫెలోస్ వాళ్ళు. ప్లీజ్ మీరు లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి జరా. లైవ్కి ఇంతమంది వస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేయట్లేరు. లైక్ చేయండి. మీ అందరి హ్యాపీ భోగి భోగి శుభాకాంక్షలు. ఎట్లున్నారు అందరూ? స్పెషల్స్ ఏంటి? నేనైతే ఏం స్పెషల్ చేయలేదు. లైట్గా ఫీవర్ ఉంది. ఏందో ఏమో.
ఛానల్ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేరు. మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ అనేది కొద్దిగా ముందుకెళ్తుంది. ఎవరు కూడా లైక్ లేదు, సబ్స్క్రైబర్ లేదు. ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు రెండు సంవత్సరాలు కష్టపడ్డా.